ఇవ్వాలి. అండ్ 6 మంత్స్ దాటిన తర్వాత ఫుడ్ పెట్టడం స్టార్ట్ పెట్టాలి. అది బాలామృతం రోజు కలిపి తినబె.
హర్ష గుడ్ బాయ్ చూడ.
ఎవరెవరికి ఉన్నారు ఇక్కడ? మీదినా? ఓకే. మీ పిల్లలా ఎవరు? సో రోజు పంపిస్తున్నారా? రోజు పంపాలి. అటెండెన్స్ తక్కువ అయితే, డిస్కంటిన్యూ అయితే ఇబ్బంది అవుతుంది. ఒక్కసారి పిల్లలకి అలవాటు పడింది అనుకోండి, మరి అసలు స్కూల్కి వెళ్ళడానికి ఇంట్రెస్టెడ్ ఉండరు. రెగ్యులర్గా వస్తారు కదా. హెల్త్ మంచి లేకపోయినా కూడా ఒక గంట ఇక్కడ అటెండ్ చేసి పోవాలి. నార్మల్ సిజేరియన్. ఓకే. సో తల్లిపాలు ఇచ్చారా ఫస్ట్? మీరు చెప్పండి అమ్మా, మీ బాబునా? చిన్న బాబు ఎన్ని మంత్స్? 5 మంత్స్. పెద్ద బాబు కూడా ఇక్కడ అంగన్వాడికి వెళ్తారు. ఎట్లా ఉంది ఇక్కడ సర్వీసెస్? మీరు ఇక్కడ తింటున్నారా?
Ready? Are you ready? మనది ఏ ఊరు నాన్న? గట్టిగా చెప్పాలి. మనది ఏ ఊరు? మన మండలం, మన జిల్లా, మన దేశం, మన రాష్ట్రం, మన ముఖ్యమంత్రి ఎవరు? మన ప్రధానమంత్రి ఎవరు? మన జిల్లా కలెక్టర్ పేరు ఎవరు? కలెక్టర్ ఎవరు?
ఎవరు ఎవరు?
మన మేడం వచ్చి. Very good. మన ఎంపీ గారి పేరేంటి? Very good. మీ టీచర్ పేరేంటి? మీరు ఏ స్కూల్లో చదువుతున్నారు? ఏ క్లాస్ చదువుతున్నారు? Very good, very good. తర్వాత brush your teeth, brush your teeth, food, go to school. పోదాం. Go to school, say good morning teacher. పోదాం పోదాం పోదాం. Say good morning teacher. Good. A for, B for, C for, D for, E for, P. Johnny Johnny yes papa చెప్పండి నాన్న అందరూ.
హలో చిట్టి,
కూర్చోండి అందరు కూర్చోండి, మీరు అందరూ ఇట్లా అమ్మ జరగండి.
కూర్చో కూర్చోండి. ఇటు దగ్గర రండి నాన్న.
సంవత్సరాల పాప, ఎందుకంటే అనుకోకుండా ఆ పాపకు అదృష్టం ఉంది కాబట్టి కలెక్టర్ మేడం చేతి అనుకోకుండా వచ్చింది కాబట్టి అదృష్టవంతురాలు.
కలెక్టర్ గారి చేతుల మీదుగా చాలా సంతోషం మేడం.
వాడికి
4 ప్యాకెట్స్ ఇవ్వు. నలుగురు మేడం.
ఇటు జరుగుతుంది.
కొంచెం జరగండి నాన్న.
ఇది తనకే.
వస్తుంది, అమ్మ వస్తుంది, అమ్మ వస్తుంది.